దేవుడు ఈ యొక్క సృష్టి క్రమాన్ని ఎన్ని రోజుల్లో పూర్తి చేశాడు, అలాగే ఏ ఏ రోజున ఏమి సృష్టించాడో ఇప్పుడు తెలుసుకుందాము. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము, విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు భూమి మీద వెలిగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటినుంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటినన్నింటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షఫలము గల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండు జంతువులనన్నింటికిని, ఆకాశ పక్షులన్నింటికిని, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలగగా ఆరవ దినమాయెను. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. జీవం గల వాటిని దేవుడు ఆశీర్వదించి ప్రకృతిని జంతుజలాన్ని మంచివిగా ప్రకటించాడు. తాను చేసిన తన పనిలో దేవుడు ఆనందించాడు. తనకు తానుగా ఈ సృష్టిని విలువగలదానిగా రూపొందించాడు. అలాగే ప్రకృతిని, దాని అందాన్ని, జంతుజలాన్ని మంచివిగా, ఆనందించగలిగినవిగా, అత్యంత విలువైనవిగా విశ్వాసి ఎంచాలి.
పాపం వలన ప్రకృతి వికృతమైపోయిన మానవజాతి ఎడల దేవుని మహిమను, ఆయన ప్రేమను తెలియజేయడంలో అది ఇంకా విలువగలదానిగానే ఉంది. పురుషుడు, స్త్రీ ఇద్దరూ దేవుని స్వరూపంలో ఆయన పోలికలో సృష్టించబడ్డారు. వారు పాపం లేని వారు, పవిత్రులు గనుక వారు దేవుని నైతిక పోలికను, జ్ఞానాన్ని, ప్రేమించే హృదయాన్ని, సరైన దాన్ని చేసే మనసును పొందారు. వారు దేవుని పట్ల నైతిక విధేయత కలిగి వ్యక్తిగత సహవాసంతో జీవించారు. ఆదాము హవ్వలు దేవుని స్వభావ పోలికను కలిగి ఉన్నారు. వారు ఆత్మ, మనస్సు, భావోద్రేకాలు, స్వయం అవగాహన, నిర్ణయం చేయగల సామర్థ్యం గల జీవులుగా సృష్టించబడ్డారు. స్త్రీ పురుషుల భౌతిక పోలిక జంతువులకు భిన్నంగా దేవుని స్వరూపంతో ఉంది. దేవుడు మానవులకు తాను ఏ విధంగా ప్రత్యక్షమవుతాడో, అంటే ఒకనాడు తన కుమారుడు ఏ రూపాన్ని పొందుతాడో ఆ స్వరూపాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. స్త్రీ పురుషులు ఫలించి భూమిని, జంతులోకాన్ని పరిపాలించమని ఆజ్ఞ పొందారు. కుటుంబ సంబంధ బాంధవ్యాలను ఏర్పరచడానికి వారు సృష్టించబడ్డారు. సృష్టిలో ప్రకటితమైన దేవుని సంకల్పాన్ని బట్టి ప్రపంచంలో అన్నింటికంటే దైవభక్తి గల కుటుంబం, సంతానాభివృద్ధి అనే వాటికి ఆయన ప్రాధాన్యత ఇచ్చాడని తెలుస్తుంది. దేవుడు ఏడవ దినాన్ని ఆశీర్వదించాడు. తన సృష్టి కార్యాన్ని అంతటినీ పూర్తి చేసి ముగించిన జ్ఞాపకార్థంగా దానిని పవిత్రమైన దినంగా, ప్రత్యేకమైన విశ్రాంతి దినంగా కేటాయించాడు. దానిని విశ్రాంతి దినంగా, ఆరాధన దినంగా, తనతో సహవాస దినంగా ఎంచాడు. కాబట్టి మనం దేవుని విశ్రాంతి దినంలో ఆనందించే వారమై ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారమై ఉండాలి.